ప్రసక్తానుప్రసక్తంగా ఇక్కడ ఒక చెప్తా. నేను పాటిబండ మాధవ శర్మ గారని మాకు సంస్కృతం ప్రొఫెసర్, నేను బిఏ సెకండ్ ఇయర్లో ఉన్నా. ఆయనకి షష్ఠి పూర్తి జరిగింది. దానికి విశ్వనాథ సత్యనారాయణ వచ్చాడు. ఆయన వచ్చి, నేను ఆయనకు కార్యకర్తగా పనిచేస్తున్నాను షష్ఠి పూర్తి, కుర్రాడు, BA second year 1970 67 67 కాదు, సెకండ్ ఇయర్ అంటే 71 ఏదో, 71 కూడా కాదు. వీడెవడు అన్నాడు ఆయన. ఆయన స్టైల్ అది.
విశ్వనాథ సత్యనారాయణ గారు.
వీడెవడు అంటే వీడు గోపి అని మంచి కవి అన్నాడు. నా వైపు కూడా చూడకుండానే, ఏం రాస్తాడు వీడు, మనది రాస్తాడా వాడిది రాస్తాడా అన్నాడు.
<laughs>
అంటే
అర్థమైంది. మన సాంప్రదాయబద్ధం రాస్తాడా లేక?
మనది బాగా రాస్తాడు అన్నమాట. మనది రాస్తాడు, మనది బాగా రాస్తాడు, వాడిది ఇంకా బాగా రాస్తాడు ఆయన. మనది చదవ మనం అన్నాడు. అప్పుడు ఈ పద్యాలు చదివాను నేను. సుక్కల పూలు పూచినవి సుందరమైన మొగుళ్ళ వాటిలో, మక్కువ మీర కల్వచెలి మాటికి మింటిని చూచుతుండే, కైపెక్కిన కన్నులను ప్రియులకింపును గూర్చె నవోఢలల్లనను, గుక్కను బట్టె కుర్రడు చకోర సఖ కనిపించరాశిసి, సందురమామ నీవు విలసన్ మృదు చాంద్రియు ఐక్యమైనట్లు బెందములన్నీ ఏకమగుటెప్పుడు ఆ శుభవేళ వచ్చునే, నందము చిందునే జగతి నాకము అబ్బురమంది చూసునే, నందనవాటి భూమికి అభినందనలంపుట నిక్కమేసేసి.
వా, చాలా వా వా వా.
మధ్య మధ్యలో ఆయన మేనేజర్ ఇట్లా ఉండేది. ఆయన అన్నాడు, శర్మ ఆయన కోసం ఏదో రిక్షా వచ్చి ఆగింది, ఆయన ఒక 2 కిలోమీటర్స్ దూరంలో ఒక చోటుకి వెళ్ళాలి. శర్మ వీడికి దారం ఉంది అన్నాడు. అది పెద్ద సర్టిఫికేట్, అది విశ్వనాథ్ ఎవడు తెచ్చుకోడు. అందులో నేను చిన్న కుర్రాడిని, దారం ఉంది. శర్మ నేను ఈ రిక్షాను పంపించేసి నేను వీడితో నడిచి వెళ్తాను అన్నాడు.
వా, అదృష్టం ఇది.
అదృష్టం. నా భుజం మీద చేసి అక్కడి నుంచి చిక్కడపల్లి నుంచి బషీర్బాగ్ దాకా నేను మా ఊరికి పోయి చెప్పిన, విశ్వనాథ సత్యనారాయణ చేసిండ్రా ఇక్కడ అంటే, అమ్మాయి ఏతులు కొడుతుండు వీడు అన్నారు అందరూ. దీన్ని ఒక పవిత్ర ప్రదేశంలాగా చూశారు. అంటే ఇట్లాంటి అనుభవాలు,
ఇంకొన్ని చెప్పండి, ఇక్కడే ఆపేస్తారని భయం వేస్తుంది నాకు.
ఇట్లాంటి అనుభవాలు ఒక చిన్న కుర్రాడికి పెద్ద ఇంధనం కదా అది.
చాలా.